నిహంత్ర సారంగా ఈరోజు స్ప్రే చేయడం జరుగుతుంది. ఇప్పుడు రెండు హార్వెస్టింగ్లు అయిపోయినాయి. ఇది మూడో హార్వెస్టింగ్ రెడీ. కానీ ఇందులో బాగా నల్లి పట్టడం వల్ల చేనంతా పోయింది. కానీ దీని మీద ఇప్పుడు మళ్ళీ స్ప్రే చేస్తున్నాను. ఈ రకంగా ఉన్న తోట దీన్ని మొత్తం రికవరీ చేయాలి, అందుకోసమని ఇది చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడే కొత్తగా ఇగురు వస్తుంది. ఈ వచ్చిన ఇగురికి మనం సారంగా నిహంత్ర వాడడం జరుగుతుంది.
దీనిలో ఉన్నటువంటి నల్లి తామర పురుగును కంట్రోల్ చేయడం కోసం నిహంత్ర సారంగా వాడడం జరిగింది.
బాగా ఇగురు మాత్రం బాగా మస్తుగా వస్తుంది. ఇట్లా రావాలి ఇగురు. చూడదు, మూడు రోజుల నాటికి మళ్ళీ ఒక వీడియో చేద్దాం దీని మీద.
ఇది బాగా పెరిగి కాయ పూత మొగ్గ మీద ఉంటే బాగా ఉపయోగపడుతుంది. చెట్టు మాత్రం తడిచే విధంగా స్ప్రే చేయడం జరుగుతుంది. బాగానే ఎండిపోయినట్లు ఉన్నది కదా, ఇదే చెట్టు హార్వెస్టింగ్ అవుతున్నది.
ఒక కోత, ఈ రెండో కోతతో చాలా మట్టుకు అయిపోయినట్టే తోట.
అయిన తర్వాత ఇప్పుడు నేను ముందు చూపించిన విధానంలో ఉన్నది చెట్టు విధంగా ఉన్నది.
ఇంకేడో ఉంది పచ్చికాయ.
ఈ రకంగా ఎండిపోయినటువంటి చెట్టు రెండో హార్వెస్టింగ్కి ఎండిపోయినటువంటి చెట్టు ఇట్లా ఉంది. కానీ పచ్చికాయ పడ్డుకాయ బాగా ఉన్నది.
అదేం లేదు, కాయ అయిపోయింది, క్లోజ్. చూడు చెట్లన్నీ ఖాళీ.
చూసారుగా, ఈ విధంగా ఉన్న చేనుని మళ్ళీ మార్చడానికి ప్రయత్నం చేశాను, ఉపయోగపడింది. ఫస్ట్ రెండో హార్వెస్టింగ్లో ఇట్లా ఉండేది చేను. కోసిన సమయం తర్వాత ఆ చేను ఆ విధంగా మళ్ళీ తయారవుతున్నది.
మరొక టూ డేస్లో ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. రెండు తడుపులు అయిపోయినాయి. అన్నదాత సుఖీ భవ, రైతే దేవో భవ. జై గోమాత, జై జై గోమాత. అన్నదాత సుఖీ భవ, రైతే దేవో భవ.
ఇడ్లీ రవ్వ
ఈ రెండో కోతలో ఈ విధంగా ఉంది చేను. పదకొండు క్వింటాలు వచ్చింది
ప్యాకెట్ తెచ్చారా?
మొత్తం. ఏదన్నా కానీ పదకొండు క్వింటాలు వచ్చింది.
ఆ సంచిలోదా?
ఫస్ట్ తొమ్మిది క్వింటాలు వచ్చింది.
సంచిలో కాదు, డబ్బాలో.
మొత్తం కలిపి ఇరవై క్వింటాలు అయింది.
డబ్బాలో పెట్టాను.
కోల్డ్ స్టోరేలో పెట్టడం జరిగింది.
అలాగే.
ఈ కాయలు నేను కేజీ వచ్చేసి మూడు వందల లెక్క నమ్ముతున్నాను. పండుకాయ అయితే నూట యాభై రూపాయలు లెక్కిస్తున్నాను. చాలామంది రైతులు కూడా తీసుకెళ్తున్నారు.
ఉన్నారన్నారు ఇంకా కందిపప్పు రెండు డబ్బాలని.
మనం కెమికల్ యూజ్ చేయనటువంటి మిర్చి.
డబ్బాలు. ప్యాకెట్
అన్నదాత సుఖీభవ, రైతే దేవో భవ.
ప్యాకెట్ కూడా వేసుకొస్తుంది కందిపప్పు డబ్బాలు.
జై గోమాత, జై జై గోమాత, జై గోమాత.
ఆ డబ్బా కాదు, వేరే దాంట్లో.